సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. మరియు పద్దెనిమిదవ వచనం చూస్తే దుర్యోచనలు యోచించు హృదయమును. కాబట్టి ప్రభువుకి అసహ్యములైనటువంటి వాటిలో నాలుగవది దుర్యోచనలు యోచించేటువంటి హృదయము. దుర్యోచన అనగా చెడ్డ ఆలోచనలు, లేదంటే పాపపు ఆలోచనలు, లేదా కీడు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలు కలిగి ఉండేటువంటి హృదయము దేవునికి అసహ్యము అని సెలవిస్తున్నారు. అవును ప్రియులారా, దేవుడు మానవుని తన పోలికలో తన స్వరూపమందు సృజించాడు. అంతేకాకుండా ప్రతి దినము ఆయన చేసినటువంటి సృష్టిని చూసినప్పుడు చాలా మంచిదిగా తోచింది. కానీ దేవుడు తన యొక్క హృదయాన్ని మానవుల్లో ఉంచిన తర్వాత ఎప్పుడైతే హవ్వ సాతాను యొక్క మాటకు లోబడిందో తన యొక్క హృదయంలో చెడు ఆలోచన రావడం జరిగింది. ఏంటా చెడు ఆలోచన అంటే, దేవుడు తినవద్దన్నటువంటి పండును తినుట ద్వారా మేము కూడా దేవదూతల్లాగా మారాలి అనేటువంటి సాతాను యొక్క ప్రేరేపణ చేత చెడు హృదయము కలిగినట్లుగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే అటువంటి ఆలోచన వచ్చిందో దేవుడు వద్దు అని చెప్పినా సరే ఆ పండును తీసుకొని తినడం ద్వారా తన యొక్క జీవితంలోనికి పాపాన్ని తెచ్చుకుంది ప్రియులారా. ఆ పాపము తర్వాత వచ్చినటువంటి కాలంలో మరింతగా విజృంభించినట్లుగా మనం చూడొచ్చు. అందుకనే ఆది కాండము ఆరవ అధ్యాయంలో మనం చూస్తే ఐదవ వచనము, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతా కేవలము చెడ్డదని యెహోవా చూచెను అనే మాటలు మనం చూడొచ్చు. కాబట్టి వారి యొక్క ఊహ అంతా కూడా కేవలం చెడుతనంతో నిండి ఉన్నట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఎనిమిదవ అధ్యాయంలో కూడా మనం చూస్తే, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుంచే చెడ్డది. కాబట్టి ఇంత చెడుతో నిండిపోయినటువంటి హృదయము ఎవరికైతే ఉంటుందో వారిని దేవుడు అసహించుకుంటున్నాడు. ఎందుకంటే చెడుతనం అనేది మానవుల్లో ఉండాలి అని దేవుడు కోరుకోలేదు. కానీ ఆయనకులాగా మనం కూడా పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించాలని, ఎటువంటి పాపపు ఆలోచనలు పాపపు తలంపులు రానివ్వకుండా ఉండాలని ప్రభు యొక్క ఆలోచన. కానీ ఎవరైతే అటువంటి చెడు హృదయాలు కలిగి ఉంటారో, చెడు ఆలోచనలు కలిగి ఉంటారో వారందరినీ కూడా దేవుడు అసహించుకుంటాడు అనేటువంటి మాటను మనం ఆలోచన చేయాలి ప్రియులు. అంతేకాకుండా అందుకనే అటువంటి వారి కొరకే ప్రభువు రాయిస్తూ యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలో తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గాన నడుచుకొనుచు దేవునికి లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను అని అంటాడు. అవును ప్రియులారా, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గములో నడవకుండా దేవుని యొక్క ఆలోచనలను మీరి వారి యొక్క సొంత ఆలోచన ప్రకారం నడుస్తూ వారు చెడు మార్గాన నడుచుకుంటున్నారు. అటువంటి వారు లోబడనొల్లనటువంటి స్థితిలో ఉంటున్నారు. కాబట్టి ఆ లోబడనొల్లనేటువంటి స్థితిని తీసివేయాలనే దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడు అనేటువంటి మాటలు కూడా మనం చూడాలి. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో అని అంటాడు. కాబట్టి హృదయంలో చెడు ఆలోచనలకు అవకాశం లేనటువంటి స్థితిలో నీవు దేవుని యొక్క వాక్యం చేత నింపబడితే నీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరతాయి. అవి నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. కాబట్టి చెడు హృదయం అనేది నీలో లేకుండా చూసుకో అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు ప్రియులారా. అంతేకాకుండా యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే ప్రభు అంటున్నాడు, యెరూషలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకునము, ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీవు కలిగి ఉంటావు అంటున్నాడు. కాబట్టి ప్రభు మనకి అవకాశాన్ని ఇస్తున్నాడు, నీ చెడుతనాన్ని కడిగి వేసుకో, శుద్ధిపరచుకో ప్రభు యొక్క వాక్యం చేత, ప్రభు యొక్క రక్తం చేత. అప్పుడే నీవు నిత్యమైనటువంటి రాజ్యానికి వారసులవుతావు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనేటువంటిదే ప్రభు యొక్క ఆలోచన. అందుకనే హృదయాన్ని గురించి చెబుతూ హృదయం అన్నిటికన్నా మోసకరమైంది అని అంటాడు. ఘోరమైనటువంటి వ్యాధి కలిగినది, దాన్ని పరిశోధించగలిగిన వాడు ఎవడు అని అంటాడు. అంతేకాకుండా దా దావీదు భక్తుడు అంటాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన వచ్చేసి, దేవా నన్ను పరిశోధించి నా హృదయాన్ని తెలుసుకో, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకో అంటాడు. కాబట్టి మన హృదయం కనుక ఏమన్నా దుర్యోచనలు కనుక కలిగి ఉంటే ప్రభు సన్నిధిలో దాన్ని తీసివేయమని గోజాడదాం. మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాం. తద్వారా దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యానికి చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దుర్యోచనలు యోచించేటువంటి హృదయము నీకు అసహ్యం అన్నావు ప్రభా. ఒకవేళ మా హృదయంలో అటువంటి చెడ్డ పాప సంబంధమైనటువంటి ఆలోచనలు కనుక వస్తుంటే నీ వాక్యము ద్వారా ప్రభా వాటిని తీసివేసుకొని పరిశుద్ధపరచుకొని మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.